ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో అయితే ఈ మేషరాశి వారి ఇంటికి అయితే పదే పదే ఒక దేవత అయితే రహస్యంగా వస్తుంది. నిజం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఈ రాశి వారి ఇంటికి పదే పదే వస్తున్నటువంటి ఆ దేవత ఎవరు, ఆమె రహస్యంగా పదే పదే దేనికి మీ ఇంటికి వస్తుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే వీరికి మంచి లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే ఎవరైనా వీరు ఆపదలో ఉంటే గనక రక్షించడానికైతే వీరు ఎంతో సహాయాన్ని చేస్తూ ఉంటారు. అలాగే తులారాశిలో పుట్టిన వారికి అయితే చాలా ధర దాన ధర్మాలు చేసేటువంటి వాటినైతే ఇష్టపడతారు. అంటే ఎవరైనా చేసినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీరు చేసినా కానీ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇతరులని వారిని ఆదుకోవడం అంటే వీరికి చాలా ఇష్టమని చెప్పుకోవచ్చు. అందుకే వీరి మంచి వ్యక్తిత్వాన్ని వలన వీరికి మంచి లక్షణాలను కలిగి ఉండటం వల్ల అయితే ఇక ఆ దేవత యొక్క కటాక్షం మీకు ఎప్పటి నుండో అయితే మీ మీద అలాగే మీ ఇంటి వాళ్ళ మీద కూడా ఉండటం వలన మీరు ఆ దేవతను గుర్తించలేకపోవడం వలన కొన్ని లాభాలను కూడా పొందలేకపోతున్నారని చెప్పుకోవాలి. అయితే రాబోతున్నటువంటి యొక్క ఈ రోజున అయితే ఈ మూడు రోజుల్లో అయితే మీకు మంచి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించినటువంటి మార్పు చేర్పులు అనేవి ఈ రాశిలో అయితే జరగబోతున్నాయి. అలాగే మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, ఎన్ని కష్టాలు ఉన్నా కానీ, ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా మీకు మాత్రం తగినటువంటి లాభం అనేది ఈ రాశి వారికి చాలా రోజులుగా చేతికి అంది వచ్చినటువంటి అవకాశాలు సైతం మిస్ అవ్వడం అనేది జరిగింది. అంటే వచ్చినట్టు వచ్చి వారి చేతి నుండి చేజారిపోవడం అనేది జరిగింది. అసలు ఈ విధంగా ఎందుకు జరుగుతుందో, ఏ విధమైనటువంటి పనులు చేయటం వల్ల మీరు కాస్త కష్టాల ఊబిలో నుండి బయటపడతారు అనేది కూడా మన ఛానల్లో తెలుసుకుందాం.
ఇక మీ మనసు స్థిరంగా అస్సలు ఉండటం లేదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఎక్కువగా సమస్యలు అనేవి పోచి ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు కానీ చాలా వరకు అలాగే ఉండాలి అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఒక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పూర్తిగా తగ్గిపోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఎన్నో సమస్యలు, ఒక సమస్య రాగానే ఇంకో సమస్య పరిష్కరించుకోగలగానే ఇంకో సమస్య అనేది నెత్తి మీద కూర్చుంటుంది. ఇలా నాకెందుకు అవుతుంది, నాకే అవుతుందా, ఇంకెవరికన్నా అవుతుందా అని వీరైతే చాలా రోజుల నుంచి అయితే బాధపడుతూ అయితే ఉంటున్నారు. అంటే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వీరు ధైర్యంతో అయితే ఎదుర్కొంటారు కానీ ఒక్కొక్కసారి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇన్ని సమస్యలు మాకే ఎందుకు వస్తున్నాయి అని అయితే వీరు అయితే చాలా నీరసంగా కృంగిపోతూ ఉంటారు. ఎందుకంటే ఒక సమస్యకు పరిష్కరించుకుంటారు. ఇక అబ్బా ఇంతటితో ఈ సమస్య పూర్తయిపోయింది, పరిష్కరించుకున్నాం, ఇక తొలగిపోయింది, ఇక ఆ సమస్య రాదు అనే లోపట ఇంకో సమస్య రానే వస్తుంది. కాబట్టి వీరైతే ఎన్నో బాధలైతే అనుభవించారు ఈ తులారాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైనా ఆపదలో ఉంటే వీరైతే అస్సలు ఊరుకోరని చెప్పుకోవచ్చు. ఇక వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు దయగుణం, క్షమగుణం, దానగుణం, అలాగే ఎవరికైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం అయితే కాదు. ఏంటంటే నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా అంటే క్షమించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి కూడా సాధ్యం అనేది కాదు. వీరి మాట తీరు చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులు కాదు, సాక్షాత్ భగవంతుడు దిగి వచ్చినా కూడా ఆ మాటకి నిర్ణయం అనేది వీళ్ళు శ్వాస మీద మార్చుకునే చెప్పుకోవాలి. అంత గట్టి మనస్తత్వం అనేది ఈ తులారాశి వారికి ఉంటుంది. ఇక అలాగే వీళ్ళు ఏంటంటే పని చేయటానికి బాగా కష్టం అనేది ఉంటుంది. కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇతరులతో కూడా కలిసి ఆ పనినైతే పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవాలి. ఇక సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకడరు. రాత్రి పగలు నిద్ర లేకపోయినటువంటి అయినా కూడా పనినైతే పూర్తి చేయాలి అని అయితే వీరైతే వీరిలో పట్టుదల తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద పని అప్పచెప్పినా కానీ వీరు ఇట్టే దాన్ని చెయ్యగలగా సాధ్యమవుతుంది, చెయ్యగలుగుతామని కూడా చేస్తారు. ఇంకెవరైనా వీరు చెయ్యలేరు అంటే దాన్ని ఖచ్చితంగా సాధించే అంతవరకు పట్టు విరక విక్రమార్కుల లెక్క వీరైతే ఉంటారని. ఇక ఈ తులారాశి వారిది చాలా గొప్ప మనసు అని చెప్పుకున్నాం కదా. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి సహాయం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక పన్నెండు రాశులకెల్లా సహనం, అలాగే సహాయ గుణం అనేది, దాన గుణం అనేది ఈ తులారాశి వారికి అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఒక్క గుణం వలన వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకతను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ తులారాశిలో పుట్టిన వారికి ఎన్ని కష్టాలు కానీ వాటిని వదిలేసి పారిపోయేటువంటి రకమైతే వీరు కాదు. కష్టాలను ఎదురుగా నిల్చొని నువ్వేనా అని తలుచుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళ స్నేహితులకైనా అంటే బంధువులకైనా ఏ కొంచెం పరిచయమైన ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మాత్రం వీరైతే ధైర్యంగా వెన్ను పూసలాగా వీరికి వెన్నట్టి ఉండి వారికి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో సహాయం అయితే వీరు చేస్తూ ఉంటారు. అలాగే తులారాశి వారు ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం అయితే గుర్తుపెట్టుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే ఈ రాశి వాళ్ళను జీవితాంతం గుర్తుపెట్టుకోవాలనైతే ఆ ఆలోచన అయితే వీరిలో చాలా ఉంటుంది. ఇక ఎవరిని కూడా వీరైతే మోసం చేయరు అని చెప్పుకోవచ్చు. కానీ వీరైతే చాలా మంది చేతిలో అయితే మోసపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం వల్ల వీరు చాలాసార్లు అయితే మోసపోవడం అనేది జరిగింది. అలాగే ఈ రాశివారు మంచి ఇల్లు కట్టుకోవడం కానీ, లేదా ఇలా ఏదైనా కానీ కారు కానీ, బండి కానీ ఇలాంటి వస్తువులు కొనుక్కోవడం కానీ ఏదైనా సరే అనుకున్నైతే సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి పట్ల ఎప్పటి నుండో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఆ దేవత యొక్క అనుగ్రహం ఏంటంటే మీరు గుర్తించలేకపోయినా ఆ తల్లి ఏమిటంటే వీరి ఇంట్లోకి పదే పదే రహస్యంగా వస్తుందని చెప్పుకోవాలి. మరి ఆ దేవత ఎవరు? మిమ్మల్ని చాలా రకాలుగా అంటే కొన్ని ప్రమాదాలైతే ఏవైతే మీకు ఉన్నాయో అవి కూడా మిమ్మల్ని దాటించింది. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఈ విధంగా మీరు ఆ తల్లి మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడుతుంది. దానికి కారణం ఎవరో కాదు, ఆ దేవత యొక్క అనుగ్రహంతో మీకు ఆ దయ అనేది కలుగుతుంది. మరి కొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయం కూడా కొంచెం ఏ ఏ మా పొరపాటు కనురెప్పకు కూడా కొట్టే కాలంగా కూడా మీరు తప్పించుకోపోతున్నారు. అంటే ఎక్కువ ప్రమాదం జరిగి జరగవలసినటువంటి టైంలో చిన్న చిన్న దెబ్బలను మీరు బయట పడుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రతీది కూడా ఏంటంటే చాలా వరకు మిమ్మల్ని ఏ సమస్య నుండి అయినా బయటపడే విధంగా అమ్మవారైతే ప్రయత్నం అయితే చేస్తుంటారు. దానికి కారణం ఆ అమ్మవారే. కాబట్టి మీరు ఎలా గుర్తించాలి, ఆమె ఎవరు తెలుసుకోవాలి అంటే మీరు మీకైతే సందేహం అయితే వస్తుంది కదా. ఆ దేవత మరి ఎవరో కాదు, మీ యొక్క కులదేవత అని చెప్పుకోవచ్చు. మీకు జీవితంలో ఎన్ని మార్పులు అనేవి జరుగుతూ వస్తున్నాయి కాబట్టి ఏమాత్రం కూడా కులదైవం అంటే చాలామందికి కూడా అస్సలు తెలియదండి. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవారు ఉంటారో వాళ్ళను చాలా చక్కగా ఎక్కడైతే ఉంటారో ఇంట్లో లేకపోతే ఒకవేళ ఉన్నటువంటి బంధువులు కానీ ఎవరైనా కానీ తెలిసిన వారిని కానీ కులదైవానికి మీరు ఒక దేవత అయితే ఉంటుంది కాబట్టి ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఏంటంటే సిటీలో చాలా దూరంగా ఉండటం వలన ఇవన్నీ కూడా కనుక వీరు ఎవరైతే ఉన్నారో ఆ దేవత ఎవరో తెలుసుకొని మీరు ఖచ్చితంగా ఆరాధించడం వల్ల మీరు జీవితంలో ఊహించని దానికన్నా కూడా మీరు ఎక్కువ స్థాయిగా వెళ్ళేటువంటి అవకాశం అయితే ఆ దేవత మీకు మంచి అనుగ్రహం అయితే పొందడానికైతే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క కులదైవం అనేది ముందు మనం ఎవరికైతే మనం కులదైవానికి ఎక్కువగా మన ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటాము. అలా కులదైవం పూజ చేయకుండా ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థమని మీరైతే పూర్తిగా తెలుసుకోవాలి. కనుక ఈ తులారాశి వారు మీ యొక్క కులదైవాన్ని మర్చిపోవడం వల్ల మీ ఇంటికి పదే పదే రహస్యంగా అయితే ఆ దేవత వస్తుంది. కాబట్టి తులారాశి వారు వ్యక్తులు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని తెలుసుకోండి. ఇలా తెలుసుకోవడం వల్ల మీ యొక్క దేవత ఎవరు అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇలా తెలుసుకొని మీరు ఖచ్చితంగా కులదైవాన్ని ఆరాధించడం వల్ల మీకు మంచి లాభాలు అయితే మీరు పొందగలుగుతారు. ఆ యొక్క దేవత యొక్క అనుగ్రహం కూడా మీకు మీ పైన ఖచ్చితంగా ఉంటుంది.